Hi friends, welcome to our channel Sandhya Satish. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అటుకులు ఉప్మా. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బౌల్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక త్రీ టేబుల్ స్పూన్ పల్లీలు పల్లీలని అలా టూ మినిట్స్ పాటు ఆయిల్లో వేయించుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకొని అలా కొంచెం సేపు వేయించుకోవాలి. అలా వేయించుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసుకొని తాలింపు గింజలు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత పసుపు వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్లు ఒకసారి కలుపుకొని ముందుగా కడిగి పెట్టుకున్న రెండు కప్పుల అటుకులని మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకొని ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, లెమన్ పిండుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా మరొకసారి కలుపుకొని సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకొని మరొకసారి మొత్తాన్ని మిక్స్ చేసుకొని మన అటుకులు ఉప్మాని ఇంకా ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. మన అటుకులు ఉప్మా రెడీ అయిపోయింది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి.